జగిత్యాల జిల్లా మెట్పల్లిలో డ్రైవర్స్ డే సందర్భంగా ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ పాల్గొన్న మెట్పల్లి డిఎస్పీ రాములు. సురక్షితంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని మెట్పల్లి డిఎస్పీ రాములు అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రైవర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డీఎస్పీ ర్యాలీని ప్రారంభించారు. పట్టణంలో ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించి పలువురు డ్రైవర్లకు పువ్వులను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మెట్పల్లి బస్సు డిపో మేనేజర్ దేవరాజు మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలలో భాగంగా డ్రైవర్స్ డే నిర్వహించి డ్రైవర్లకు ప్రమాదాలపై అవగాహన కల్పించామని తెలిపారు. డ్రైవర్లు తప్పకుండా రోడ్డు భద్రత నియమాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రయాణికులను సురక్షితంగా తీసుకువెళ్లడంలో డ్రైవర్లది ప్రధాన పాత్ర అని తెలిపారు.
భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మెట్పల్లి డిపోలో గౌరవ డిఎస్పి గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ఆ ర్యాలీలో రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి కొన్ని స్లోగన్స్ పిల్లల ద్వారా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డిపోలో, మెట్పల్లి డిపోలో పనిచేసేటువంటి డ్రైవర్లందరినీ కూడా ఉదయం సర్వీస్ నుండి ఈరోజు అంతా వారిని పూల పుష్పగుచ్చాలతో అభినందించడం జరిగింది. చాలామంది డ్రైవర్లు డిపోలో ప్రమాదరహిత డిపోలుగా డ్రైవర్లుగా ఉన్నారు. కనీసం ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాల వరకు కూడా వారి సర్వీసులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మంచిగా విధులు నిర్వర్తించడం జరిగింది. చిన్న చిన్న ప్రమాదాలు అనేవి చేసిన వారిని వారిని ట్రైనింగ్ పంపడం, వారిలో కొంత మార్పు తీసుకొని వచ్చి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై ట్రైనింగ్ ఇప్పించి వారిని ట్రైనింగ్ ద్వారా ఉత్తేజపరచడం జరిగింది. ఇంకా ప్రతిరోజు డ్రైవర్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆ రూటు నాలెడ్జి వారికి తెలియజేసి వాళ్ళని సెన్సిటైజ్ చేయటం జరుగుతుంది. సెన్సిటైజేషన్ చేసి ఆ రూటు నాలెడ్జీకి సంబంధించి ఎక్కడ ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉందో బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది రూట్ మ్యాప్ డిపోలో ప్రదర్శించి దాని ద్వారా ఆ రూట్లో ముందుగానే ఎక్కడైతే మూల మలుపులు ఉన్నాయి, ఎక్కడ ప్రమాదాలు జరగడానికి ఛాన్స్ ఉందనేది తెలియజేసి వారిని ముందుగానే అడ్వాన్స్గా వారిని ఉత్తేజపరచడం జరుగుతుంది. కాబట్టి డిపోలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఇప్పటివరకు కూడా డిపోని ప్రమాదరహిత డిపోగా ఉంచడం జరిగింది. మరి ఈ ప్ర ప్రైవేట్ బస్సుల వల్ల చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా వారిని కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది, ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఈ నెల ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు వివిధ కార్యక్రమాలని నిర్వహించడం చేస్తున్నాం. ఈరోజు డ్రైవర్స్ డే ఉండగా మరలా ముప్పై ఒకటో తారీఖు తెలిస్తే ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు కూడా మన డిటిఓ గారిని ఆహ్వానించడం జరిగింది. డిటిఓ గారి సమక్షంలో ఆ రోజు డిపోలో ఉత్తమ డ్రైవర్లను ఎంపిక చేసి వారిని సన్మానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల యాక్సిడెంట్ అయినప్పుడు మనకి అవతల వ్యక్తులకి ఇబ్బంది అవుతుంది, ఇటు డ్రైవర్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి యాక్సిడెంట్ అనేది జరగకుండా ఉండటం ఇంపార్టెంట్. కాబట్టి దాని మీదే దృష్టి పెట్టి పూర్తిగా యాక్సిడెంట్ నివారించడానికే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా ఇవన్నీ చేశాం. ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన మీడియా మిత్రులందరూ కూడా కవరేజ్ చేసినందుకు మా